గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి జరిగినటువంటి సంఘటనపై ముప్పై తేదీన మనం ఒక కేసు నమోదు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటిదే. దీన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. అట్లాగే దీనిలో ఒక ఇన్వెస్టిగేషన్ని లో మన ఇండియాలోని అత్యంత ప్రతిష్టాత్మకరమైనటువంటి సెర్టిన్ అనేటువంటి ఆర్గనైజేషన్ని, అట్లాగే సీడాక్ అనేటువంటి ఆర్గనైజేషన్ యొక్క సాంకేతిక నైపుణ్యాన్ని దీంట్లో ఉపయోగించాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క బృందాలు ఆల్రెడీ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ చేరుకొని ఆ యొక్క కాలేజీకి సంబంధించినటువంటి అన్ని నెట్వర్క్ సిస్టమ్స్ని తరోగా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఈ విషయంలో విద్యార్థిని విద్యార్థులకు ఏదేమైనటువంటి సందేహాలు ఉంటే రేపు ఉదయం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల లోపు వారు వచ్చి వారి యొక్క సందేహాలను ఆ టీం ముందు ఉంచవచ్చు. వాటన్నింటిని కూడా పరిశీలించి సమగ్రంగా దర్యాప్తు చేసి దీంట్లో ఏ విధమైనటువంటి నేరస్తులు ఉన్నప్పుడు కూడా కఠినంగా శిక్షించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.
చాణక్య ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇలా- ఇంకా మంచి వీడియోస్ని, న్యూసెస్ని.